Lebanon హెజ్బుల్లాకు చెందిన పేజర్లు పేలిపోయాయి. జేబులో, బ్యాగుల్లో, చేతుల్లో ఎక్కడ ఉన్న పేజర్లు అక్కడే బ్లాస్ట్ అయ్యాయి. ఇంతకీ ఈ పేజర్ పేలుళ్ల వెనుక ఏం జరిగింది? అవి పేలుడు పదార్థాల సాఫ్ట్వేర్తో వాటిని బ్లాస్ట్ అయ్యేలా చేశారా? దీని వెనుక ఇజ్రాయెల్కు చెందిన డెడ్లీ mossad హస్తముందా? ఇది కూడా యుద్ధంలో భాగమేనా? అసలు ఏం జరిగింది?
ప్లేస్ లెబనాన్ రాజధాని బేరూత్. సమయం భారత కాలమానం ప్రకారం మంగళవారం సాయంత్రం 6 గంటల ప్రాంతం. తైవాన్కు చెందిన కంపెనీ పేజర్లు ఒక్కొక్కటిగా బ్లాస్ట్. జేబుల్లో, బ్యాగుల్లో ఎక్కడ పెట్టిన పేజర్లు అక్కడే పేలిపోయాయి. తుపాకీ పేలిన శబ్దం, బాణాసంచా కాల్చిన సౌండ్తో బ్లాస్ట్ అయ్యాయి. ఆ తర్వాత సుమారు గంట పాటు ఇలాంటి పేజర్స్ పేలుళ్లు చాలా ప్రాంతాల్లో జరిగాయి. ఏం జరుగుతుందో తెలియని అయోమయం. ఇంతకీ ఏం జరుగుంటుందనే చర్చ అందరిలో. ఇజ్రాయెల్తో కాలు దువ్వుతోంది హెజ్బొల్లా. ఇలాంటి సమయంలో హెజ్బొల్లా పేజర్లు వరుసగా పేలిన ఘటనలతో ఒక్కసారిగా అంతా ఉలిక్కిపడ్డారు. ప్రపంచం నివ్వెరపోయింది. ఇది పక్కా ప్లానింగ్తో జరిగిన ఆపరేషన్ అని పాలస్తీనా మిలిటెంట్ సంస్థ హెజ్బొల్లా చెప్తోంది. ఈ పేలుళ్ల వెనుక ఇజ్రాయెల్ నిఘా సంస్థ mossad హస్తం ఉన్నట్లు బలంగా నమ్ముతోంది. వేలాది పేజర్లలో మిలిటరీ గ్రేడ్ పేలుడు పదార్థాలు అమర్చినట్లు సైనిక నిపుణులు చెప్తున్నారు. తైవాన్కు చెందిన ఓ సంస్థ పరికరాలను ఇజ్రాయెల్ దీనికోసం వాడినట్లు అనుమానాలు ఉన్నాయి. సాధారణంగా పేజర్లను వాడితే ఇజ్రాయెల్కు దొరక్కుండా ఉండొచ్చని మిలిటెంట్ హెజ్బొల్లా వ్యూహకర్తల ప్లాన్. ఎప్పటినుంచో కీలక సందేశాలను పంపడానికి వీటినే వాడుతోంది. ఈ మధ్య తైవాన్ సంస్థ గోల్డ్ అపోలోకు చెందిన దాదాపు 3000 పేజర్లను లెబనాన్కు దిగుమతి చేసుకుంది. వాటిలో అత్యధికంగా ఈ కంపెనీకి చెందిన P924 మోడల్వే ఉన్నాయి. దీంతో పాటు మరో 3 మోడల్స్ కూడా ఆ షిప్మెంట్లో ఉన్నాయి. హెజ్బొల్లాకు సరఫరా చేసిన పేజర్లలో దాదాపు 2 ఔన్సుల మిలిటరీ గ్రేడ్ పేలుడు పదార్థాన్ని బ్యాటరీ పక్కనే అమర్చే అవకాశం ఉంది. తయారీ ప్రదేశంలో లేదా సరఫరా చేసే వ్యవస్థలో ఇజ్రాయెల్ నిఘా సంస్థలు చొరబడి వీటిని అమర్చి ఉండొచ్చనే అనుమానాలు బలంగా ఉన్నాయి. ఈ పేజర్లు లెబనాన్లోని హిజ్బొల్లా, దాని మిత్ర సంస్థలున్న సిరియా, ఇరాన్లలోకి చేరాయి. ఈ మొత్తం ఆపరేషన్లో ఖచ్చితంగా ఇజ్రాయెల్ నిఘా సంస్థ mossad సభ్యులు నేరుగా పాల్గొని ఉంటారని హెజ్బొల్లా చాలా స్ట్రాంగ్ గా అనుమానిస్తోంది.
భవిష్యత్తులో ఎదురు దేశం సైనికులు వాళ్ళ చేతుల్లో ఉన్న ఆయుధాలతోటే వాళ్ళే సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళ ఇజ్రాయిలే ఇటువంటి టెక్నాలజీ వాడింది అనేటువంటిది ఇవాళ నడుస్తున్నటువంటి అనుమానం.
ఇజ్రాయెల్ నిఘా బృందాలు హెజ్బొల్లా ఫోన్లను తరచూ ట్రాక్ చేస్తాయి. ఆ సంస్థ నెంబర్ 2 కమాండర్ ఫాద్ షుక్రును మట్టుబెట్టే ముందు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఆ కాల్ అతడిని ఇజ్రాయెల్ టార్గెట్లోకి తీసుకొచ్చింది. ఇలాంటి ముప్పును ఊహించే హెజ్బొల్లా చీఫ్ హసన్ నస్రుల్లా ఈ ఏడాది మొదట్లో ఫోన్ల వినియోగంపై కఠిన ఆంక్షలు విధించారు. దీంతో పేజర్ల వినియోగం పెరిగింది. ఇప్పుడు mossad ఈ పేజర్ల ద్వారా సైబర్ చైన్ అటాక్స్ కు దిగి ఉంటుందనే అనుమానాలు ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీ వరల్డ్ లో ఇలాంటి వాటిని సప్లై చైన్ అటాక్స్ అంటారు. టెక్నాలజీతో ఇలాంటి ఉత్పత్తుల తయారీ టైంలో కానీ సరఫరా సమయంలో కానీ హ్యాకర్లు యాక్సెస్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ సాఫ్ట్వేర్ సంబంధిత అటాక్లే. కానీ హార్డ్వేర్ సప్లై చైన్ అటాక్స్ మాత్రం చాలా అరుదు. ఇలాంటివి చేయాలంటే చాలా పెద్ద నెట్వర్కే సీక్రెట్ గా పనిచేసి ఉండాలి. పేలుళ్ల వీడియోలను పరిశీలించిన నిపుణులు కేవలం బ్యాటరీ వల్లే ఆ స్థాయిలో గాయపడ్డారని చెప్తున్నారు. ఈ పేజర్లలో శక్తిమంతమైన పెంటా ఎరిత్రాటాల్ ట్రైనైట్రేట్ PETN అనే ప్లాస్టిక్ పేలుడు పదార్థాన్ని వాడినట్లు చెప్తున్నారు. వీటిని సైనిక దళాలు భవనాల కూల్చివేతలో వాడుతూ ఉంటారు. బ్యాటరీ ఉష్ణోగ్రతను పెంచి కూడా దీనిని పేల్చవచ్చు. పేలుడుకు ముందు సుదీర్ఘమైన బీప్ శబ్దం రావడంతో పాటు పేజర్లు బాగా వేడెక్కాయని హెజ్బొల్లా సభ్యులు చెప్తున్నారు. దీన్ని బట్టి mossad హ్యాండ్ ఇందులో ఉందనేది హెజ్బొల్లా వాదన.
ఇజ్రాయెల్కు చెందిన సీక్రెట్ ఏజెన్సీ mossad ఇది deadly and most dangerous. Mossad target fix చేసిందంటే ఇక దాని గురించి మరిచిపోవాల్సిందే. మట్టు పెట్టేదాకా నిద్రపోదు. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన నిఘా వ్యవస్థల్లో mossad ఒకటి. ఇజ్రాయెల్కు ఎలాంటి హాని తలపెట్టినా అస్సలు ఊరుకోదు mossad. పైగా హెజ్బొల్లా తొడగొట్టి కవ్విస్తోంది. మరి ఇజ్రాయెల్ ఊరికే చూస్తూ ఎందుకుంటుంది?
mossad టార్గెట్ ఫిక్స్ చేస్తే ఇక అంతే. దేశం కోసం ఏమైనా చేస్తుంది. ఎంతటి సాహసానికైనా తెగబడుతుంది. ఎవర్నీ మట్టు పెట్టడానికైనా వెనుకాడదు. అదే ఇజ్రాయెల్ సీక్రెట్ ఏజెన్సీ mossad. ఇజ్రాయెల్కు చెందిన మాజీ డిఫెన్స్ అధిపతిని హత్య చేసేందుకు హెజ్బొల్లా కుట్ర పన్నింది. దీనిని ఛేదించిన ఇజ్రాయెల్ అంతర్గత భద్రతా సంస్థ షెన్బెట్ కొన్ని ఆయుధాలు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకుంది. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే లెబనాన్లో వందలాది పేజర్ పేలుళ్లు చోటు చేసుకున్నాయి. పేలుళ్ల నుంచి హెజ్బొల్లా చీఫ్ నస్రుల్లా సురక్షితంగా బయటపడ్డారు. ఈ ఘటనల్లో హెజ్బొల్లాకు చెందిన ఇద్దరు ఎంపీల కుమారులు సహా 9 మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 3000 మంది గాయపడ్డారు. ఇరాన్కు చెందిన ఒక దౌత్యవేత్త కూడా గాయపడ్డారు. మొత్తంగా చూస్తే వీరిలో అత్యధికంగా హెజ్బొల్లా సభ్యులే ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. పేజర్ల పేలుళ్ల ఘటనపై IT నిపుణులు కూడా నోరెళ్లబెడుతున్నారు. ఒక్కటంటే ఓకే, వందలు వేల సంఖ్యలో పేజర్లను వాటి బ్యాటరీలు ఓవర్ హీట్ అయ్యేలా చేసి బ్లాస్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇదంతా hacking, cyber supply chain attacks లో భాగమే అని అంచనా వేస్తున్నారు.
పేజర్ల బ్యాటరీలు ఓవర్ హీట్ అయ్యేలా హ్యాకింగ్ చేసి ఈ పేలుళ్లకు పాల్పడి ఉంటారని కొందరు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒక ఫేక్ ఎలక్ట్రానిక్ భాగంలో 10 నుంచి 20 గ్రాముల శక్తివంతమైన మిలిటరీ గ్రేడ్ పేలుడు పదార్థాన్ని నింపి వాటిని పేజర్లలో అమర్చి ఉంటారని, అలా ముందే అమర్చిన పేజర్లకు ఒకేసారి ఆల్ఫా న్యూమరిక్ టెక్స్ట్ మెసేజ్ ద్వారా సిగ్నల్ పంపించి పేలుళ్లకు పాల్పడి ఉంటారని అనుమానిస్తున్నారు. క్షతగాత్రుల్లో చాలా మంది చేతులు, ముఖాలకు గాయాలయ్యాయి. లెబనాన్ ప్రధాని, హెజ్బొల్లా గ్రూపులు మాత్రం ఇజ్రాయిల్ ముస్సాదే దీనికి కారణం అంటున్నాయి.
ఇజ్రాయెల్ యొక్క అలా కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళ దేశంలో తయారు చేసుకోవటం, వాళ్ళ దేశంలో కూడా మళ్ళీ దేశ ప్రభుత్వం యొక్క నియంత్రణలో ఉండేటువంటి సంస్థలను తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడతా ఉంది. కాబట్టి ఇంపోర్టెడ్ వెపన్స్ కానీ, లేదా ఇంపోర్టెడ్ సాఫ్ట్వేర్ కానీ, లేదా ఇంపోర్టెడ్ సాఫ్ట్వేర్ ప్రొడక్ట్స్ కానీ వీటన్నిటిని అనుమానించే స్థితి వస్తూ ఉంది రోజు రోజుకు.
టెక్నాలజీని వాడి ఇజ్రాయిల్ తమ శత్రువుల్ని మట్టుబెట్టిన ఘటనలు చాలానే ఉన్నాయి. ఇలాంటి ఆపరేషన్స్ లో ముసాద్దే పై చేయి. ఈ మధ్య హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియాను ఇరాన్లో ఓ గెస్ట్ హౌస్ లో ఉండగా బాంబు పేల్చి లేపేసింది. కొన్ని నెలల ముందే ఆ గదిలో ఐఆర్జీసీ మెంబర్స్ సాయంతో బాంబు పెట్టినట్లు ఇరాన్ ఆరోపించింది. 1996లో Hamas chief bomb maker Yahya అయాస్ను cell phone బాంబుతోనే మట్టుపెట్టింది Israel. Iran nuclear scientist Mohsen ఫక్రుజాదాను artificial intelligence తో పనిచేసే మిషన్ గన్తో కాల్చి చంపింది. ఇందుకు వేల కిలోమీటర్ల దూరం నుంచి శాటిలైట్ సిగ్నల్స్ తో ఆపరేషన్ చేసింది. 2010 నుంచి 2012 వరకు ఇరాన్ అణు కార్యక్రమంతో సంబంధం ఉన్న నలుగురు శాస్త్రవేత్తలు హత్యకు గురయ్యారు. స్టక్స్ నెట్ అనే మాల్వేర్ సాయంతో ఇరాన్ అణు కేంద్రంలోని యురేనియంను శుద్ధి చేసే 1000 సెంట్రిఫ్యూజ్లను దెబ్బతీసింది ఇజ్రాయెల్. దీంతో ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం గాడి తప్పేలా చేసింది. ఒకప్పుడు హమాస్ చీఫ్ గా ఉన్న ఖలీద్ మషాల్ను మర్డర్ చేసేందుకు పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చింది. మిత్రదేశం జోర్డాన్ శాంతి ఒప్పందంతో ఖలీద్ పై దయ తలిచి యాంటీడోస్ను పంపింది. ఇలా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే ఇజ్రాయెల్ ప్రత్యర్థులపై వాడే టెక్నాలజీ వారుకు హద్దే ఉండదు. అలాగని mossad ఇవి తామే చేశామని ఎప్పటికీ చెప్పదు. దేశ రక్షణ కోసం సైలెంట్ గా వైలెంట్ క్రియేట్ చేసుకుంటూ వెళ్లడమే mossad స్టైల్.